నెల్లూరు జిల్లా కందుకూరులో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యా మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నారా లోకేష్ జన్మదినం సందర్భంగా స్త్రీశక్తి కుట్టు మిషన్లను మహిళలకు అందజేశారు.
మరి కాంక్షించే నాయకుడు ఇంటూరి నాగేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు మల్లేశ్వరరావు గారికి, అన్న ఎన్టీఆర్ గారి మనవడు, మన ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి అధ్యక్షులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి మానవ వనరులు మరియు సాంకేతిక శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కందుకూరు పార్టీ కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నటువంటి మీ అందరి తరఫున, ఉమ్మడి ప్రకాశం జిల్లా తరఫున లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఒకసారి చూసుకుంటే తెలుగుదేశం పార్టీ చరిత్ర సృష్టిస్తే ఈ భారతదేశంలోనే కార్యకర్తల కోసం ఒక 2 లక్షల రూపాయల ప్రమాద బీమా ఏ పార్టీ కూడా లేని విధంగా తెలుగుదేశం పార్టీ ఆనాడు కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి కష్టకాలంలో ఉన్నటువంటి కుటుంబాలకి 2 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్నది మన యువ నాయకులు లోకేష్ బాబు గారి యొక్క ఆలోచన వల్ల జరిగిందనేటువంటి మీకు గుర్తు చేసుకున్నాం.
2014-19లో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ 27,000 కిలోమీటర్ సిమెంట్ రోడ్ల నిర్మాణం చేసినటువంటి ఒక రాజనీతిజ్ఞుడు, దూరదృష్టి కలిగినటువంటి యువ నాయకులు నారా లోకేష్ బాబు అనే విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా కార్యకర్తల కోసం శిక్షణ కోసం ఇక్కడే మన కందుకూరులోనే ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీలో కార్యకర్తలకి శిక్షణ ఇవ్వాలి. ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు అన్నప్పుడు ఇచ్చారు, మధ్యలో మిస్ అయిందని చెప్పేసి కొద్ది నెలల పాటు ఇక్కడ కార్యకర్తల శిక్షణ కూడా నిర్వహించడం యొక్క ఆలోచన విధానం తెలియజేస్తున్నాం. ప్రజా సమస్యల్ని తన గళంగా మార్చుకొని యువగళం పేరుతో మన ప్రాంతం అంతా కూడా పాదయాత్ర చేసి ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారం రావడంలో కీలకంగా ఉన్నటువంటి మన వ్యక్తి యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి విషయం మనం మర్చిపోవాలి.
నారా లోకేష్ బాబు గారు అని చెప్పి నేనైతే గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. ఎందుకంటున్నామంటే ప్రతి సందర్భంలో వెన్ను తట్టి భయపడగాకు, నువ్వు ఎమ్మెల్యే అవుతున్నావు అని చెప్పి మమ్మల్ని వెన్ను తట్టి వాళ్ళలో యువకుల్లో నన్ను కూడా ఒకటిగా భావించి నన్ను ఎమ్మెల్యే సీట్ ఇచ్చి ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు శాసనసభ్యులయ్యాం. మీరందరూ కూడా ఇటువంటి శుభ సందర్భంలో మీరందరికీ కూడా మహిళలతో ఈరోజు లోకేష్ బాబు గారి బర్త్డే పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా ఇన్ఛార్జ్ టైంలోనే మీకు 2 టైమ్స్ మిషన్లు సోదరి సోదరుమణులు వాళ్ళ కుటుంబాల్లో చిన్న చిన్న కుటుంబాల్లో ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళని భర్తల్ని డబ్బులు అడగకూడదు, వాళ్ళ కాళ్ళ మీదే వాళ్ళు నిలబడాలని ఒక ఆలోచనతో ఆ రోజు యువ నాయకుడు లోకేష్ బాబు గారు మంగళగిరిలో ఈ కార్యక్రమం చేపట్టిన తర్వాత నేను కూడా అక్కడ చూశాను. చాలా మంది మహిళలకి మనం కూడా ఎంతో కొంత ఉపాధి అవకాశాలు కల్పిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని ఒక ఆలోచనతో ఈరోజు మన పంచాయత్ మన IT మంత్రులు అలాగే విద్యాశాఖ మంత్రులు మనందరికీ ఈరోజు ఫ్యామిలీతో బర్త్డే అంటే ఫ్యామిలీతోనో మన క్లోజ్ సర్కిల్లోనో జరుపుకునే బర్త్డే కూడా ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న యువత బాగుండాలని చెప్పి దావోస్లో ఈ రాష్ట్రానికి ఏ విధంగా పరిశ్రమలు తీసుకురావాలని చెప్పి ఆలోచనతో బర్త్డే రోజు కూడా మన రాష్ట్ర ప్రజల కోసం కష్టపడే అటువంటి నాయకుడు మన భావితరాలు తెలుగుదేశం పార్టీకి రావడం నేనైతే చాలా గర్వంగా భావిస్తా ఉన్నా. ఈరోజు అంతకుముందు తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ ఉంటే యాక్సిడెంట్లో చనిపోతే 2 లక్షలు ఉండేది. మన అందరికీ సహాయ నిధి ఈరోజు దాన్ని మళ్ళా 5 లక్షల రూపాయలు చేసిన ఘనత మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారిది. ఈ 175 మంది శాసనసభ్యులు సమావేశం మన విజయవాడలో జరిగేటప్పుడు 2 లక్షలు అంటే కాదు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మన పార్టీని నమ్ముకున్న కార్యకర్తకి వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా నష్టం జరిగితే వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది పడకూడదు, 5 లక్షలు ఇద్దామని చెప్పినటువంటి గొప్ప నెల్లూరు జిల్లాకు తరవడం జరిగింది. తప్పనిసరిగా గౌరవ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన స్థానిక మంత్రివర్యులు స్వామి గారు, అలాగే గొట్టిపాటి రవి గారు కూడా మనల్ని ఇమీడియట్గా ప్రకాశం జిల్లాలో కలిపేదానికి అందరం కూడా నేను కలిసిన ప్రతి సందర్భంలో మమ్మల్ని ఎప్పుడు ప్రకాశం జిల్లాలో కలుపుతారనేది అడుగుతాను. ఎందుకంటే ఈ రోజు కందుకూరు నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో ఉంటే మనకి ఒక మంచి నియోజకవర్గం ఉంటుంది. ఇదే నెల్లూరు జిల్లాలో ఉంటే మనం ఒక రిమోట్ ఏరియాలో ఉన్నట్టుగా వాళ్ళు భావించే పరిస్థితి ఉంది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఇమీడియట్గా ప్రకాశం జిల్లాలో కలిసేదానికి పెద్దలందరూ కూడా సహకరించాలని చెప్పి, అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ హాస్టల్కి ఎక్కడా కూడా ఒక రూపాయి నిధులు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మంత్రివర్యులు మన నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ హాస్టల్స్కి 70 లక్షల రూపాయలు రిపేర్స్కి ఇవ్వడం జరిగింది. ముందుగా మంత్రివర్యులకి హృదయపూర్వక కందుకూరు నియోజకవర్గం పట్ల నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఎస్సీ ఆడపిల్లల హాస్టల్ ఉంది. చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో దానికి కూడా 3 కోట్ల రూపాయలతో కొత్త బిల్డింగ్ని ఇప్పుడు రేపు బడ్జెట్లో ఇవ్వడం కూడా జరుగుతుంది. దానికి కూడా మంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. తప్పనిసరిగా మా సొంత నియోజకవర్గంలో కొండేపి కందుకూరు రెండుగా నేను ఎప్పుడూ భావిస్తా ఉన్నాం. ఎందుకంటే మనందరం కూడా కొండేపి కందుకూరు నియోజకవర్గం కలిసిమెలిసి ఒకరికొకరు రిలేషన్స్ ఉంటాయి. అలాగే నిద్రలేస్తే కందుకూరు వస్తూ ఉంటారు. మనం కూడా అన్ని కలిసిమెలిసి ఉంటాయి. కాబట్టి మీరు రెండు నియోజకవర్గాలుగా చూడకుండా మీ నియోజకవర్గంతో పాటు మా కందుకూరు నియోజకవర్గంలో కూడా ఒకటని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి గౌరవ మంత్రివర్గాన్ని కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి సార్కి చాలా పనులున్నా కూడా తప్పనిసరిగా మీరు రావాలి సార్ లోకేష్ బాబు బర్త్డేకి అని చెప్పి పిలవంగానే ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు ఒక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికి కూడా వన్ బై వన్ నాకు కూడా కొత్తగా శాసనసభ్యులయ్యాను. పెద్దల సహాయ సహకారాలతో వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళందరూ అభివృద్ధికి నేను ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి మీ అందరి మీ కుటుంబ సభ్యుడిగా ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధి.